హాయ్ అండి, మా ఊరి నూకాలమ్మ జాతర మీకైతే చూపించేస్తాను. ఎంట్రన్స్లోనే ఉన్నారండి, పడుగు కాళ్ళు వాళ్ళు అనమాట. ఇదైతే శక్తి వేషం అనమాట. ఆ శక్తి వేషం చూస్తే నాకే భయం వేస్తుందండి. పిల్లలు ఎవరు అయితే జట్టలేదు. ఆ డప్పుల సౌండ్లో వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే ఆ కళ్ళల్లో లైటింగు, ఆ కత్తులు, చాలా భయం వేస్తుందండి. ముందైతే పూల డెకరేషను, అమ్మవారిని చూపించాను కదా ముందు వీడియోలో. ఇగోనండి రాజు రాణి. ఈ వీడియోలో అయితే మీకు ఈ జాతర విశేషాలు. ఆ డప్పులు అవి బాగున్నాయి కదండి. ఆ దేవతల వేషాలు వేసి డాన్స్ వేసేదంతా కూడా చాలా బాగుందండి. గుడి చుట్టూరు అయితే సాంబ్రాణి ధూపం వేశారు. మూడు సార్లు అయితే ధూపం వేశారనమాట. ఈ సంవత్సరం జనం ఎక్కువ, లైటింగ్ ఎక్కువ, అన్నీ కూడా బాగా ఎక్కువ పెట్టారనమాట అండి. మా పిల్లలైతే ఐస్ క్రీమ్ తినేస్తున్నారు. నేను దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా దూరం నుంచే చూసి పిల్లలకి చూపించేసి వచ్చేసి వాళ్ళము. ఈసారి అయితే గుడి దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా దగ్గరగా చూసామన్నమాట. చాలా బాగుందండి. అన్ని శక్తి వేషాలు అవన్నీ అనమాట. ఇదిగోనండి లైటింగు అన్నీ బాగున్నాయండి. ఇక్కడ జంపింగ్ ఉంది, పైకి ఎక్కుతారు పిల్లలు, అది అన్నీ ఉన్నాయి. ఏంటంటే నే కేరళ డప్పులు కూడా ఉన్నాయి. అదైతే నేను ఇందులో మిస్ చేశానండి. నేను అది చూడటానికి ఎదరికి వెళ్ళలేదు. అన్నీ గుడి దగ్గర ఉన్నాయో చూసాను, రోడ్డు మీదకి వెళ్ళిపోయినాయి అవి. ఆ కేరళ డాన్స్లో ఒకటి చూడలేదు. ఇక్కడ అన్ని దుకాణాలు, పిల్లలకు కావాల్సినవి, పెద్దలకు కావాల్సినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఈ దుకాణాల్లో. మందు కలుపు చూడండి, ఈ సంవత్సరం బాగా ఎక్కువ అనమాట. మందు కలుపు బాగా చేశారు జాతర అయితే.
డిబ్బీలు చూసారా? మా చిన్నప్పుడు ఉండేయండి డిబ్బీలు ఇవన్నీ కూడా. ఇక్కడైతే అమ్మవారి జాతర చూసేయండి. ఇలా రోడ్డు మీదకైతే తీసుకొచ్చేసారండి అమ్మవారిని. అన్ని డీజే ఉంది, తీన్మార్ ఉంది, అమ్మవారి వేషాలు, శక్తి వేషాలు అన్నిటితో కలిపి అమ్మవారి జాతర అయితే చాలా బాగా జరిగిందండి. పూజఘటం కూడా రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. మేమైతే ఇంటికి తిరిగి బయలుదేరిపోయామండి. ఇది మా జాతర విశేషాలు. బాయ్ అండి.